Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి మిషన్లో ఏ చిన్న ప్రాబ్లం లేకుండా కూడా మనం అంటే ఎలాంటి ఇబ్బంది రాకుండా ఎలా రన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో అన్నట్టు. అండ్ చాలామందికి యూజ్ అవుతుందని, ఇంకా కొత్తగా ఇప్పుడు జాక్ 5 కానీ దీంట్లో ఇంకా పెద్ద మిషన్లు ఎవరైనా తీసుకునే వాళ్ళకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్లనే మనకు మిషన్లో ప్రాబ్లం అంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా చూసుకున్నాం అనుకోండి, ఆ మిషన్ అనేది ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అదేంటిది అనేది వీడియోలో అయితే చెప్పేస్తాను నేను. అండ్ అదే విధంగా మా వీడియో కనుక అది చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చాలామందికి డౌట్ ఉన్నది, చిన్న చిన్న విషయాలు మీకు మీరు కామెంట్ చేసిందే, ఇద్దరు ముగ్గురు కామెంట్ చేసిందే చెప్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎన్ని రోజులకు ఒకసారి ఆయిల్ చేంజ్ చేయాలి, అదేవిధంగా మిషన్లు ఏమైనా ట్రబుల్ ఇస్తుందా మనకు అని చెప్పేసి మనం ఆయనతో పట్టించుకోకపోతే ఏ మిషన్ అయినా ట్రబుల్ ఇస్తుందండి. ఇక్కడ చూడండి, యాక్చువల్లీ మీకు చూపిద్దామనే ఈ మధ్యలో అసలు క్లీన్ చేయలేదు నేను. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ పాదం దగ్గర దీన్ని చిన్న ఏదైనా చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని దీన్ని ఓపెన్ చేసేసుకోవడమే. ఈ విధంగా కొంచెం మరీ టైట్ ఏమి ఉండదు, నార్మల్గా ఏమైనా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా మనకు చిన్నగా ఇట్లా నట్లు లాగిస్తారు అన్నట్టు. ఈ లాక్ సిస్టమ్ని కొంచెం ఇట్లా చిన్న పిన్నుతో మనం ఓపెన్ చేసేసుకోవచ్చు నీట్గా. ఇలా ఓపెన్ చేసుకున్నాకనే మనం లోపల ఏ డస్ట్ ఉన్నది ఏంటిది అనేది మనకు క్లియర్గా ఏర్పడుతుంది. లేదు అంటే దీన్ని కూడా గుంజొచ్చు, కాకపెట్టినప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే దాన్ని గుంజొచ్చు. లేదు అనుకుంటే మాత్రం జస్ట్ దీంతోనే మనం ఇక్కడ క్లీన్ చేయాలి అనుకుంటే మాత్రం దీన్ని ఇప్పాల్సిందే అన్నట్టు. ఈ విధంగా ఈ చిన్న స్క్రూ డ్రైవర్స్ అయితే కంపల్సరీ, దీనికి పెద్దగా అయితే ఇక్కడ మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ విధంగా ఇప్పేసినాక అవసరం ఉంటే దీన్ని కూడా తీసేసేయండి, ఏమీ కాదు. బట్ నేనేం తీయట్లేదు. మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే మాత్రం ఈ పాదాన్ని కూడా తీసేయచ్చు. దీన్ని జస్ట్ ఇలా లేపామనుకోండి వచ్చేస్తుంది. ఇది చూడండి, మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈ మధ్యలో అస్సలు క్లీన్ చేయలేదు అన్నట్టు. ఇక్కడ చూడండి దీంట్లో ఎంత మురికి ఉందో. ఇది తీయకుండా మనం అట్లాగే నడిపిస్తూ ఉంటే ఏమవుతుందంటే ఇదంతా లోపల దీంట్లో ఇరుక్కుపోతూ ఉంటుంది అన్నట్టు. కొంతవరకు అయితే నిజంగా చెప్పాలంటే ఈ మిషన్లో ఉన్నది గ్రేట్ అదే. కొంతవరకు మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదా, అదే బయటికి వచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు. స్టిచ్చింగ్లో కొంతవరకు వచ్చేస్తూ ఉంటుంది, కొంతవరకు మాత్రం మనం కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుంటేనే మిషన్ ఎక్కువ రోజులు మనకు సతాయించకుండా అదేవిధంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు అంటే నడుస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, నేనైతే ఈ మిషన్కి ఇట్లా క్లీన్ చేయడానికి అని చెప్పేసి ఇది కొంచెం సూది ఉండే, దీన్ని కొంచెం ఇక్కడ వంకర చేస్తాను చూడండి, ఏమైనా లాగినప్పుడు ఈజీగా రావడానికి అని చెప్పేసి ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇలా లాగినాం అనుకోండి వచ్చేస్తూ ఉంటుంది మనకు డస్ట్ అంతా బయటికి వచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా ఎంత డస్ట్ జామ్ అయిందో చూడండి ఒక్కసారి. అసలు మొన్నటి నుంచి అనుకుంటున్నా మీకు వీడియో చేసి పెట్టి ఒకసారి మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నా. దాదాపుగా ఇంకా వర్క్ ఎక్కువ చేసే వాళ్ళకైతే ఇంకా 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి అయితే కంపల్సరీ దీన్ని ఇలా క్లీన్ చేస్తూ ఉండాలి మనం. ఏమీ ఉండదు, ఇక్కడ కొంచెం క్లీన్ చేసేసామనుకోండి మిగతాదంతా నార్మల్గానే అదే క్లీన్ చేసుకుంటుంది అన్నట్టు. క్లీన్ అంటే ఎక్కడ ఇంకా డస్ట్ ఎక్కువ పడదు, బట్ ఇక్కడ అయితే మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తూ ఉంటాం కదా, అదంతా దీంట్లో జామ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇది క్లీన్ చేసుకోవాలి మనం. ఈ విధంగా దీన్ని కూడా ఇక్కడ ఉన్న డస్ట్ అంతా క్లీన్ చేసేసుకోవడమే. సో దీన్నేమో ఇక్కడ కొంచెం లోపలికి అనేసి ఇలా తుడిస్తే సరిపోతుంది, లోపల ఉన్నది మొత్తం చెత్త అంతా బయటికి వచ్చేస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ చూడండి ఈ విధంగా చెత్త అంతా బయట. ఇంకా క్లాత్ అయితే బెటర్, చినగకుండా ఉంటుంది. కింది వైపున చెత్త ఉన్నదంతా అంటే ఈ డస్ట్ అంతా ఈ విధంగా పైకి వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి ఎలా జామ్ అయిపోయిందో మొత్తం, చిన్న చిన్న పీసెస్ వెళ్ళి అలా జామ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మనం క్లీన్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇలా క్లాత్ కానీ టిష్యూ ఉంటే టిష్యూ ఈ విధంగా కింది వరకు ఇలా తింపండి లోపల వైపున, ఎక్కడ ఇరుక్కోదు, మీరు అదేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇరుక్కున్నా కూడా కొంచెం ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా తుడిచినట్టు అవుతుంది అన్నట్టు. మనం ఏదైనా మిషన్లా ఏమైనా తుడుస్తాం చూడు, అలా ఈజీగా తుడిచినట్టు వచ్చేస్తుంది ఇలా క్లాత్తోనే అన్నాం అనుకోండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు నేను ట్యాంక్ పైకి లేపుతాను, చూపిస్తాను మీకు. దీన్ని జస్ట్ ఇలా అన్నాం అనుకోండి ఈజీగా ఇటు టర్న్ అయిపోతుంది. ఆయిల్ అయితే బాగానే ఉంది, చేంజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. చూడండి ఇప్పుడు ఎంత డస్ట్ ఉన్నదో. ఇలాంటిది ఏమైనా కార్డ్ లాగా తీసేసుకొని దీనికి లోపల సపోర్ట్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఆయిల్లో పడుతుంది మళ్ళీ ఇదంతా. అందుకని చెప్పేసి ఆయిల్లో పడకుండా ఉండడానికని ఇలా చేస్తున్నాను అన్నట్టు. ఎంత జామ్ అవుతూ ఉంటుందంటే నిజంగా ఇది కథ దింది. లేదంటే మళ్ళీ ఆయిల్ బాగానే ఉంది కదా, వేస్ట్ అవుతుంది ఇదంతా చెత్త లోపల పడితే.
ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. మనం తీసినప్పుడల్లా ఇలా క్లీన్ చేసేసుకుంటే మిషన్ ఎక్కడ కూడా ఇంత ట్రబుల్ ఇవ్వకుండా ఎక్కువ రోజులు మనకు రన్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇది చూస్తారు కదా ఎంత డస్ట్ వెళ్తుంది అంటే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా కొంచెం టైం పడుతుంది అనే కానీ నిజంగా ఓపికతో చేసుకోవాలండి ఇది. యాక్చువల్లీ నేను మీకు చూపిద్దామని చెప్పేసి మధ్యలో అసలు చేయలేదు. ఓకేలే ఒకసారి చూపిద్దాం, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకుని నేను ఆపాను. కానీ ఇంత డస్ట్ అసలు ఉంచుకోను అలా అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ ఆ డస్ట్ దీంట్లో దాంట్లో ఇరుక్కుంది అనుకోండి, మళ్ళీ లేనిపోని ఇబ్బంది అవుతుంది. మిషన్ మళ్ళీ డబుల్ డబుల్ పని చేసుకోవడం కంటే మనం నీట్గా పెట్టుకుంటే బెటర్ కదా, అందుకని. ఓకే, అయిపోయింది మిషన్ అయితే. ఇటు సైడ్ చూడండి ఎంత చెత్త జామ్ అయిందో, దీంట్లో ఆయిల్తో పాటు చెత్త కూడా జామ్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ చూడండి ఎంత అయిపోయింది. అయితే ఆయిల్ అయితే బాగానే ఉంది, ఏమి క్లీన్ అంటే ఇప్పుడు తీయాల్సిన అవసరం లేదు. ఈ వీక్ ఉంచుతాను, వచ్చే వీక్లో ఇట్లా తీస్తాను, ఇంకో వారం రోజుల తర్వాత తీస్తాను. ఇంకొకటి ఇవి ఉన్నాయి చూడండి, దూదిలాగా, అంటే మన వత్తులా ఉంటాయి. వత్తులను అస్సలు తీయకండి, తెలియక కొందరు తీసేశారట. బట్ ఇది వీటితోనే మనం ఆయిల్ అంతా వాళ్ళ పైనకి తీసుకుంటూ ఉంటారు అన్నట్టు. అదేవిధంగా ఇక్కడ ఒక పంపు ఉంటుంది చూడండి, ఈ పంపు కూడా పైకి ఆయిల్ తీసుకుంటూ ఉంటుంది అన్నట్టు. బట్ ఇవైతే చాలా మెయిన్, వీటిని అస్సలు తీయకూడదు. ఇవి తడిగా ఉండే వల్ల అవి లాక్కు అంటే లోపలికి సరఫరా అవుతూ ఉంటాయి అన్నట్టు, ఆయిల్ మొత్తం రన్ అవుతూ ఉంటుంది లోపలికి. అదేవిధంగా ఈ పంపుతోని కూడా ఇవి వెలాడుతున్నాయి వేస్టేజ్ కదా అని అట్లయితే పీకకండి, అందుకని చెప్పేసి మీకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నాను. ఈ విధంగా ఉంటుంది అన్నట్టు. దాదాపుగా క్లీన్ అయిపోయినట్టు మిషన్. హెవీ ఉంటుంది బాడీ కదా, చాలా గట్టిగా ఉంటుంది, కదలని కూడా కదలదు అన్నట్టు అట్లా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం పెట్టేద్దాం, ప్యాక్ చేసేద్దాం. ఆల్రెడీ క్లీన్ చేసేసాం కదా, కొంచెం ఇంకా డస్ట్ ఉంది. సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసే వాళ్ళ పనే ఇంత అండి. ఏదో ఒక పీసు ఏదో ఒక పీస్ అన్నీ యూజ్ అవుతాయని పెట్టుకుంటామా, అలా నిండిపోతూ ఉంటాయి అన్నట్టు. ప్రతి పీసు ఇట్లా మొత్తం చిందర మందర ఈ రూమ్లో అయితే మొత్తం అదే ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం డైరెక్ట్ సేమ్ ఎలా తీసామో అలాగే దీంట్లో ఫిక్స్ చేసేసి అండ్ దీన్ని లాక్ చేసేయడమే అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీ. ఇంత చిన్న పనిని మనం ఓకే ఏదో హడావుడిలు పడి చెయ్యం, కానీ ఇది చేయకనే మనకు సతాయించేది అన్నట్టు మిషన్ అంతా. సౌండ్ కూడా చేంజ్ అవుతుంది, దాన్ని బట్టి కూడా మీకు అర్థమైపోవాల్సి ఉంటుంది అన్నట్టు. మనకు రెగ్యులర్గా ఉండే సౌండ్ అదే విధంగా లోపల మనకు చెత్త జామ్ అయినా కూడా అదే విధంగా అంటే ఆయిల్ చాలా రోజుల నుంచి అదే ఆయిల్ యూజ్ చేస్తున్నా కూడా మనకు ఏంటంటే దాంట్లో మొత్తం మనకు సౌండ్ చేంజ్ అవుతుంది, మొత్తం వేరే సౌండ్ వస్తుంది కొంచెం. అయితే మనం నార్మల్గా నడుస్తున్నప్పుడు అంటే మిషన్ రన్ అవుతున్నప్పుడు ఎలా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది సౌండ్. అదేవిధంగా దీంట్లో ఏమైనా ప్రాబ్లం వస్తుంది అనగా అంటే చెత్త జామ్ అవ్వడం కానీ, అదేవిధంగా మనకు ఆయిల్ బాగా అంటే మొత్తం ఆయిల్ సర్కిలింగ్ అవుతూ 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 ఏమవుతుంది అంటే ఆయిల్ చిక్కగా అవుతుంది. దీంట్లో ఉన్న ఆయిల్ ఏమవుతుంది, చిక్కగా అవుతుంది. చిక్కగా అయినప్పుడు ఏమవుతుంది అంటే సౌండ్ చేంజ్ అయిపోతుంది మనకు. మనం పోసినప్పుడు తెల్లగా అదే విధంగా పల్సగా ఉంటుంది ఆయిల్. దాంట్లో మళ్ళీ మొత్తం రన్ అవుతూ అవుతూ ఏమవుతుంది అంటే చిక్కగా అవుతుంది ఆయిల్. అప్పుడు మనకు సౌండ్ చేంజ్ అయిపోతుంది మిషన్ది ఇలాగ అన్నట్టు. చూసారు కదా ఓవరాల్గా అయితే ఇంత చెత్త వచ్చింది దీంట్లోకి వెళ్ళి. అండ్ చెప్పాను కదా మీకు చూపిద్దామే అని చెప్పేసి ఒకసారి ఈ విధంగా అయితే నేను మిషన్ని కొంచెం టైం ఎక్కువ అయిపోయిందని చెప్పేసి చెప్పచ్చు. అంటే క్లీనింగ్ చేయడం లేట్ అయిపోయింది, ఇంత చెత్త అన్నట్టు. చూసారు కదా ఇది. అండ్ మీకు ఎవరికైనా యూజ్ అయిందని అనుకుంటున్నాను. అదే విధంగా అండి ఇంకొకటి సింపుల్గా చెప్తాను. చాలా మందికి కొత్త మిషన్ కొత్తగా కొన్నప్పుడు ఏంటంటే దారం ఎక్కించుడు ఎక్కువగా ఇబ్బంది అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇట్లా పెట్టేసి ఇటు నుంచి కాకుండా ఇటు నుంచి పెట్టండి, అటు సైడ్ నుంచి పెట్టండి ఈ విధంగా. హోల్ ఎక్కడ, ఓకే, ఇంట్లోకి వెళ్ళి ఇలా తీసుకొని ఒకవేళ మీరు దారం ఏమైనా చుట్టే ఉంటే దీనికి మాత్రం ఇలా బాప్ని ఏదైనా తీసుకొని దీన్ని పెట్టేసి చుట్టేసేయండి. దారం ఏం చుట్టేది లేదు అనుకుంటే మాత్రం ఇక్కడ చూడండి, ఇటు సైడ్ రైట్ హ్యాండ్ నుంచి ఇలా ఎక్కిచ్చేసేయండి అటు సైడ్. ఇలా ఎక్కిచ్చేసినాక మళ్ళీ ఇలా తీసుకోండి, గొలుసు కుట్టులాగా అన్నట్టు. ఇలా తీసుకొని ఈ విధంగా ఎక్కిచ్చేసేయండి. ఇలా ఎక్కిచ్చేసినాక ఇక్కడ నుంచి ఇట్లా తింపినాం కదా ఒక చుట్టూ, ఆ తర్వాత ఇక్కడికి ఎక్కిచ్చేసేయండి. ఇలా ఇక్కడికి ఎక్కిచ్చేసినాక ఇలా ఇక్కడ చూడండి స్ప్రింగ్ ఉంది కదా, ఇలా కింది నుంచి జస్ట్ ఇలా ఇలా కింది నుంచి ఈ విధంగా. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ చిన్నగా వైర్ లాగా ఉంటుంది, దాన్ని కింది నుంచి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని మళ్ళీ దీంట్లో లాక్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే ఇక్కడ దీంట్లోకి ఎక్కియాలి. దీంట్లోకి ఎక్కించినాక ఇటు సైడ్ ఇవి రెండు లాక్స్ ఉంటాయి. మళ్ళీ దీన్ని హోల్డ్ చేయడానికి దారాన్ని ఇక్కడ లాక్ చేసేసినాక నిడిలకి ఎక్కియాలి అన్నట్టు. అర్థమైందా? ఈజీగా ఇలా నిడిలు ఎక్కియాలి. ఓకే, వాళ్ళు మీకు ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే, కొత్తగా కొన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఇలా మనకు దారం ఎక్కించి ఇస్తారు. ఎందుకంటే మనకు అర్థం కాదు నిజంగా చెప్పాలంటే.
ఒక 2 టైమ్స్ చూసినాకనే అర్థమవుతుంది అన్నట్టు. మనం ఏం చేయాలి, వాళ్ళు ఎక్కించిన దారాన్ని తీయకూడదు. మీరు ఏ దారం అన్నా వేసుకోండి, ఇక్కడ కట్ చేసేసుకోండి, ఇక్కడ ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని ఇప్పుడు మిషన్ మీరు ఒకవేళ ఓకే మీరు చెప్తున్నది కరెక్టే అక్క, మరి దారం చుట్టుకోవాలంటే ఎట్లా అని చెప్పేసి అనుకోవచ్చు. ఇక్కడ కట్ చేసేసేయండి. ఇక్కడ ఓన్లీ నిడిల్కి మాత్రమే ఎక్కించకండి, మిగతాది ఏ దారం అన్నా మీరు చుట్టుకోవచ్చు. నిడిల్కి ఎక్కిస్తే మనం రన్ చేసినప్పుడు అంటే మిషన్ రన్ అవుతే లోపల వైపున ఇరుక్కుంటుంది. మనం ఓన్లీ నిడిల్లో కాకుండా ఇవన్నీ ఉంచుకుంటే ఏం ప్రాబ్లం ఏమీ ఉండదు, బాగానే అంటే మనకు ఇలా ఎక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. ఈ దారం ఇలాగే ఉంచేసేయండి. ఆ తర్వాత మరి ఇంకో దారం పెడతారు కదా, ఇప్పుడు దారం బింగిరికి చుట్టుకున్నారు అనుకోండి, బింగిరికి చుట్టుకున్నారు అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ దారం ఎక్కించాలనుకోండి, ఇక్కడ చూసారు కదా ఆల్రెడీ మనం వేరే దారం చేంజ్ చేసుకున్నాం అనుకోండి. చేంజ్ చేసుకున్నాక ఆల్రెడీ దీంట్లో దారం ఆల్రెడీ ఎక్కించే ఉంది కదా అన్ని లాక్స్, జస్ట్ ఇట్లా ముడి కట్టేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఓన్లీ నిడిల్లో మాత్రమే ఎక్కించలేదు, ఇలా లాగేసేయండి ఈజీగా. చూసారు కదా, ఇలా ఈజీగా అవుతుంది అన్నట్టు. ఈ విధంగా లాగేసేయండి. ఇలా లాగించేసినాక ఆ తర్వాత ఇక్కడ దీంట్లోకి ఎక్కించేసేయండి. మీకు ఇదంతా అర్థమయ్యే వరకు మాత్రం ఇక్కడ దారం మాత్రమే కట్ చేసేసి ఏ దారం అన్నా ఎక్కించేసేయండి. కానీ మొత్తం తీసి మీరు రాగానే మొత్తం తీసేసి కొత్త దారం ఎక్కించేసుకుంటా అని చెప్పేసి మాత్రం అనుకోకండి. మళ్ళీ ఏ ఒకటి మిస్టేక్ అయినా మనకు అంటే మిషన్లో మనకు కుట్టు అనేది సరిగా రాదు. అందుకని మీకు ఓకే ఇవన్నీ గుర్తుండే వరకు మాత్రం జస్ట్ ఇక్కడ వరకే దారం కట్ చేసుకోండి. ఇక్కడ వరకు దారం కట్ చేసుకోవడం, ఈ దారం తీసేసి వేరే ఏదైనా సరే మీకు నచ్చిన మీరు పెట్టుకునే కలర్కి ఏ కలర్ అయినా సరే ఆ దారాన్ని పెట్టేసేసి ఇలా పెట్టుకొని సేమ్ అదే విధంగా ఇక్కడ ముడి వేసేసేయండి ఇలా ఈ రెండు దారాలను. ఇప్పుడు మీరు ఈ దారం పెట్టుకున్నారు కదా, ఇది బింగిరికి కూడా చుట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఇక్కడ బింగిరికి చుట్టుకోండి, ఆ తర్వాతనే దీనికి ముడి వేయండి. ఆల్రెడీ మనం పెట్టి ఉంచుకున్న దారాన్ని ఇలా కట్టేసి ఒక ముడి వేసేసి సేమ్ అదే విధంగా మనం ఆల్రెడీ పెట్టుకొని రెడీ ఉంచుకున్నాం కదా, అంటే ఇది ఆల్రెడీ అక్కడ నుంచి వచ్చింది అనుకోండి, కొత్త మిషన్ కొన్న వాళ్ళకి చెప్తున్నాను. ఈ విధంగా లాగేసేయండి. ఈజీ, ఎంత ఈజీయో చూడండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇక్కడికి ఎక్కియడం ఏందండి, ఏది లేదు, జస్ట్ ఇక్కడికి ఎక్కిచ్చేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇది ఓవరాల్గా వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ మీకు కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. అండ్ కొత్త వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుందని ఈ వీడియో అనేది చేశాను అన్నట్టు. అండ్ దీంట్లో ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే కూడా కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు సమ్మర్లో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది అండ్ నేర్చుకుందామని చెప్పేసి కూడా ఉంటుంది కదా, అండ్ ఈజీగా నేర్చుకోండి. ఏమన్నా అంటే ఏదో ఒకటి వర్క్ చేయాలనుకుంటే మాత్రం చిన్న చిన్న మీరు పెద్దగా పెట్టుబడి పెట్టే చాయిస్ లేని వాళ్ళైతే ఇలాంటి వర్క్ ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ మరి.